రెడ్ క్రాస్ భవన్ లో ఘనంగా గాంధీ జయంతి. జిల్లా రెడ్ క్రాస్ యూత్ కోఆర్డినేటర్ మర్రెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో రెడ్ క్రాస్ భవన్ నందు గాంధీ జయంతి వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకలకు ముఖ్య అతిథులుగా రెడ్ క్రాస్ రాష్ట్ర మేనేజింగ్ కమిటీ సభ్యులు మందడి నర్సిరెడ్డి, జిల్లా Red Cross vice chairman doctor ACH Pullarao హాజరై గాంధీ చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా రాష్ట్ర కమిటీ సభ్యులు మందడి నర్సిరెడ్డి మాట్లాడుతూ, బ్రిటిష్ పాలనలో ఉన్నటువంటి భారతదేశాన్ని గాంధీ అహింసావాదంతో దేశానికి నాయకత్వం వహించిన గొప్ప వ్యక్తి అని, వారి మార్గాన్ని ప్రతి ఒక్కరూ ఆదర్శంగా తీసుకొని వారి అడుగుజాడల్లో నడవాలని తెలియజేశారు. Vice chairman doctor ACH Pullarao మాట్లాడుతూ, దేశం గర్వించదగ్గ మహోన్నత వ్యక్తి మహాత్మా గాంధీ అని, వారు చూపిన మార్గం శాంతి మార్గమని, దేశ ప్రజలందరూ వారి మార్గంలో నడవాలని, యువత గాంధీ మార్గాన్ని ఎంచుకొని వారి లక్ష్యాలను సాధించుకోవాలని తెలిపారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ స్నేహ అధ్యక్షురాలు యాస సరళ వెంకటరెడ్డి ఆధ్వర్యంలో youth volunteers B Kalyani, CH Sampath, M Sairam రక్తదానం చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మేనేజింగ్ కమిటీ సభ్యులు Suradi Saraswathi, Jalla Dasharatha, K Koteswararao, youth volunteers Rajinikanth, Anjaiah, Saddam Hussain, Red Cross సిబ్బంది శ్రీనివాస్, కాంతమ్మ, అజ్మత్ తదితరులు పాల్గొన్నారు.
మరి మన మహాత్ముడు, మన జాతిపిత గాంధీ తాత గారి పుట్టినరోజు గాంధీ జయంతి జరుపుకుంటాం ఈరోజు. అలాగే మరి ప్రతి సంవత్సరం జరుపుకునే ఈ వేడుకల్లో భాగంగా స్థానిక రెడ్ క్రాస్ భవన్లో కూడా మా చైర్మన్ గారు కోరి అమరేందర్ రెడ్డి గారు, అలాగే మా స్టేట్ కమిటీ మెంబర్ నర్సిరెడ్డి గారు, ట్రెజరర్ శ్రీనివాస్ రెడ్డి గారు, అలాగే మా ఎంసీ మెంబర్స్, మా స్టాఫ్ అందరి బృందం సహాయంతో మరి స్పెషల్ అట్రాక్షన్గా లయన్స్ క్లబ్ నల్గొండ స్నేహ అధ్యక్షురాలు కూడా వచ్చారు సరళ గారు. మేమంతా ఏంటంటే ఆ యొక్క జాతిపితను మనం కొనియాడాలి. ఎందుకంటే ఆయన మరి ఒక నిరాడంబర జీవి. మరి అతను ఏంటంటే ఎక్కడ ఏ అందచందాలకు పోకుండా దేశం కోసమే పోరాడి సత్యాగ్రహం, అహింసావాదాన్ని ముందు పెట్టుకొని మరి మన దేశానికి స్వాతంత్రం తెచ్చిన వ్యక్తుల్లో అగ్రగణ్యుడు. ఆ యొక్క తాత యొక్క ఆయన ఉద్దేశాలు, ఆయన మార్గదర్శకాలు, ఆయన నేర్పించిన విధానాలు కూడా మన భావి భారత పౌరులకు మనం మరి ఈ విధంగా ముందు చూపునివ్వాలని చెప్పేసి, అలాగే ఈరోజు నిజంగా చూసినట్లయితే అనేక సంస్థలు కూడా ఈ కార్యక్రమాలు చేపడుతున్నాయి. దానిలో భాగంగా మరి ఈరోజు దేశవ్యాప్తంగా జరుగుతుంది ఏంటంటే మరి ఆయన చూపించిన అహింసావాదాన్ని, అలాగే స్వచ్ఛ భారత్ అనే కార్యక్రమాన్ని కూడా అందరూ చేపడుతున్నారు. మన పరిసరాలు, మన ఇంటి శుభ్రత, వ్యక్తిగత శుభ్రత ఉండాలి. అలాగే స్వస్థ భారత్, మనిషి యొక్క ఆరోగ్యం కూడా, సమాజం యొక్క ఆరోగ్యం కూడా మంచిగా ఉండాలని చెప్పేసి ఆ గాంధీ తాతకు నివాళులు అర్పిస్తూ మహాత్మా వందన్ అంటే మహాత్ముడికి వందనాలు చేయాలి మనం అని చెప్పేసి ఆయన తలుచుకుంటూ ఆయన చిత్రపటానికి పూలమాలలతో మరి శ్రద్ధాంజలి కూడా ఘటిస్తూ ఆయన యొక్క చేసిన సేవలు మరొకసారి మనం గుర్తు తెచ్చుకుంటూ ఆయన మార్గంలో అందరూ కూడా నడవాలి. విద్వేషాలు ఉండకూడదు, ద్వేషాలు ఉండకూడదు, కోపతాపాలు ఉండకూడదు, ఎదుటివారిని మరి ప్రేమించాలి, సహాయ సహకారాలు చేసుకోవాలని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి గాంధీ జయంతి శుభాకాంక్షలు మా యొక్క స్టాఫ్ అందరికీ, మా యొక్క మిత్రులు అందరూ కూడా.
Indian Red Cross Nalgonda branch vice chairman doctor Pullarao గారు మరియు ట్రెజరర్ మారెడ్డి శ్రీనివాసరెడ్డి గారు మరియు కొమ్మంపాటి కోటేశ్వరరావు గారు, సూరెడ్డి సరస్వతి గారు, డాక్టర్ జిల్లా గారు, సద్దాం మరియు యాసా సరళ గారు, వెంకటరెడ్డి మరియు అంజయ్య గారు, ఇండియన్ రెడ్ క్రాస్ సభ్యులందరికీ కూడా గాంధీ జయంతి శుభాకాంక్షలు. మన భారతదేశ వ్యాప్తంగా మూడే పండుగలు, అన్ని కులాలకు మతాలకు అతీతంగా మూడు పండుగలు జరుపుకుంటాం. 15th August, 26 జనవరి మరియు అక్టోబర్ 2 గాంధీ జయంతి సందర్భంగా జరుపుకుంటాం. ఈరోజు ఈ గాంధీ జయంతిని ఈ ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నల్గొండలో ఘనంగా జరుపుకొని మరి గాంధీ గారికి నివాళులు అర్పించడం జరిగింది. వారి అహింసా విధానంతో ఇంత పెద్ద భారతదేశానికి 200 సంవత్సరాలు బ్రిటిష్ పాలకులు ఏలుబడిలో ఉన్న భారతదేశాన్ని ముక్తి పొందడానికి అహింసా మార్గాన్ని ఎన్నుకొని భారతదేశాన్ని స్వాతంత్రం తీసుకురావడం వలన అతన్ని మనం అందరం కూడా జాతిపితగా కొనియాడతాం. అహింసావాదాన్ని మరియు అదేవిధంగా నిరాడంబరంగా ఉండి స్వచ్ఛ భారతదేశం అంటే భారతదేశం అంతా కూడా అంటే పరిసరాలన్నీ కూడా పరిశుభ్రంగా ఉండే విధంగా అతను ఆ రోజుల్నే పిలిపించాడు. అతని మార్గదర్శనంలో భారతదేశం ముందుకు నడుస్తుంది. ఇంకా అతను నిర్దేశించిన లక్ష్యాలని ఇంకా నెరవేర్చాల్సిన అవసరం ఉంది. ఇంకా ముందు యూత్ ముఖ్యంగా అతని యొక్క ఆదర్శాలను పుణికిపుచ్చుకొని ముందుకెళ్లాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన సభ్యులందరికీ కూడా ధన్యవాదాలు.
సందర్భంగా ఇండియన్ రెడ్ క్రాస్ భవన్లో ఘనంగా జరుపుకోవడం జరిగింది. అదేవిధంగా ఈరోజు యొక్క కార్యక్రమంలో ముఖ్య అతిథిగా జిల్లా Red Cross vice chairman doctor Pullarao గారు, స్టేట్ మేనేజింగ్ కమిషన్ అంటే మెంబర్ మందడి నర్సిరెడ్డి గారు, అదేవిధంగా మా యొక్క ఎంసీ మెంబర్స్ కోటేశ్వరరావు గారు, సురేష్ సరస్వతి గారు, మిగతా యూత్ వాలంటీర్స్ తదితరులు పాల్గొని గాంధీ యొక్క విశిష్టతను, వారు చేసిన సేవలను కొనియాడడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడున్న యువత వారి యొక్క లక్ష్యాలు ఏదైతే ఉన్నాయో అవి చేరుకోవడం కోసము గాంధీ మార్గాన్ని ఎంచుకోవాలి. ఏదైనా గాంధీ చెప్పిన మార్గాన్ని నడుస్తూ యువత ముందుకు పోవాలని చెప్పేసి సందర్భంగా కోరుకుంటున్నాను.